నేను బా నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనసుగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మాది పప్పుచారు అయితే కాసానండి. పప్పుచారులోకి అయితే మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి మిరపకాయలు, మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నాను. ఇదిగోండి శనగపిండి అయితే తీసుకున్నాను. శనగపిండి, ఇదిగోండి వాము, కడుపు నొప్పి సోడా, సాల్ట్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే నేను ముందైతే శనగపిండి అయితే కడుగు పెట్టుకుంటాను. ఇదిగోండి ముందైతే నేను వాము అయితే వేసుకుంటున్నాను. వాముని ఇలాగ వేసుకుంటే మంచి స్మెల్ అయితే వద్దండి. వాము అయితే కలిపేసుకున్నాను. వాము కలిపినది అయితే కొంచెం అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం అయితే కడుపు నొప్పి సోడా అయితే వేసుకుంటున్నాను. మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అయితే సగ్గా బాగా కలిపేసుకుందామండి. గోళ ఇప్పుడైతే కొంచెం కొంచెం కలుపుకుంటానండి. కొంచెం కొన్ని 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 నీళ్ళు వేసుకుంటా. మనకైతే చక్కగా ఉండలు లేకుండా అయితే కలుపుకుందాము కలుపుకోవాలండి. ఇంకా కొన్ని అయితే నీళ్ళు అయితే వేసుకుని కలుపుకుంటున్నాను.
లేదు
మాట్లాడుకో.
చూపించు. ఇదిగోండి చక్కగా అయితే కలుపుకుందాం కలుపుకున్నాను. ఇదైతే కొంచెం పక్కన అయితే పెడుతానండి. ఇదైతే శనగపిండి అయితే నేనైతే శనగలు అయితే తీసుకుని పచ్చెనపప్పు అయితే తీసుకుని అది ఆరబోసుకుని ఆడిచ్చేసి మిల్లుకాడ ఆడిచ్చి నేనైతే చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం మిల్లుకాడ ఆడిచ్చింది అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం సొంతంగా చేసుకున్నది అయితే కొట్టుకాడ అయితే చాలా దాంట్లో అయితే మొక్కజొన్న పిండి అలాంటివి అయితే కలుగుతాయి కదండి. చక్కగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మే శనగ శనగలు కొనుక్కుని పప్పు చేసుకుని అది మిల్లుకాడ మనం ఆడించుకుని సొంతంగా మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ టేస్టే వేరేగా ఉంటుంది మిరగ బజ్జీలు అన్నది. ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూస్తాను. సాల్ట్ అయితే చాలదండి, కొంచెం అయితే వేసుకుంటున్నాను.
పప్పు.
ఇదిగోండి పిండి అయితే కలిపేసుకున్నాం కదా, దీన్ని అయితే పక్కన అయితే పెట్టి మిరగాయలకి అయితే మిరగాయలు అయితే కోసుకుంటానండి. ఇదిగోండి అండి మిరగాయలను అయితే ఇప్పుడైతే నేను చీరుకుంటున్నాను. మిరగాయలను అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చీరుకొని ఇందులో అయితే వామ్ అయితే పెట్టుకుంటాను. మిరగాయలు చూడండి చాలా బాగున్నాయి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఇదిగోండి మిరగాయలు అయితే చీరేసుకున్నాను. ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం వాము కూడా అయితే వేసుకుని కలుపుకుంటానండి. మిరగాయల్లో మధ్యలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇలా పెట్టుకుంటే. ఇప్పుడైతే కోసిన మిరగాయలు అయితే ఇలా పెట్టుకుంటున్నాను.
అమ్మ ఆకలేసేస్తుంది. ఏంటి? ఎవడో రాకుండా నువ్వు చేసావా? ఎలా వచ్చావు మరి నువ్వు?
ఇదిగోండి దగ్గర తీసారు. ఇదిగోండి ఇలా మిరపకాయ బజ్జీలు మిరకాయలను అయితే ఇలా పెట్టుకుంటున్నాను. చక్కగా మనకి ఇలా పెట్టుకుంటే చక్కగా వాము తినేటప్పుడు వాము తగిలి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి మిరపకాయ బజ్జీలను అయితే ఇలాగైతే వాము ఉప్పు సాల్ట్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే మిరగాయలు అయితే వేసేసుకుంటున్నాను. మిరపకాయ బజ్జీలు అయితే వేసేస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను మిరపకాయ బజ్జీలు అయితే వేసేసుకుంటున్నాను. చూపించు
నేను తీయద్దా?
ఏ చూపించు.
అదిగోండి చూడండి, చక్కగా అయితే పైకి మనం వేసాక కాసేపు పైకి అయితే వచ్చేసినాయి. చూడండి చక్కగా వే ఏగుతున్నాయి. మనకి ఇలాగ మిరపకాయ బజ్జీలు కా పప్పుచారులకైనా చారులకైనా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఏదైనా స్నాక్స్ లాగా వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముఖ్యంగా మనం సొంతంగా ఆడించుకున్న పిండి అయితే వాటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి చక్కగా మనకి గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసింది కదా. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. మనము లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుని అయితే వేయించుకోవాలండి, ఎందుకంటే లోపల మిరగాయ కూడా వేగిద్ది. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో మిరగాయ బజ్జీలు. ఇప్పుడైతే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి కదా, నేనైతే తీసేసుకుంటున్నాను.
ఇదిగోండి మా అమ్మ అయితే మిరగ బజ్జీలు వేసింది కదండి. చూడండి మా నాన్న తిని టేస్ట్ అయితే ఎలా చెప్ టేస్ట్ అయితే బాగుందా బాగుందా నాన్న?
ఇదిగోండి మిరపకాయ బజ్జీలు ఫోటో. ఇదిగోండి మిరపకాయ బజ్జీలు అయితే వేసుకున్నాం కదా, పప్పుచారులో కాంబినేషన్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే ఎలాగుందో నేను మా బావ అయితే మీకు అయితే చెప్పేద్దాం.
పప్పుచారు మిరపకాయ బజ్జీ కాంబినేషన్ చాలా బాగుందండి, సూపర్గా ఉన్నాయా? నాకుంది బాబా.
సూపర్గా ఉన్నాయి.
మన వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పు చెప్పు.
తీసింది చిన్నపిల్ల.